ఓకేనా? మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు డాక్టర్ నలమాస శ్రీకాంత్ గౌడ్, తెలంగాణ జాగృతి రాష్ట్ర అఫీషియల్ స్పోక్స్ పర్సన్. నేను ఈ నెల నవంబర్ ఎనిమిది తొమ్మిదో తారీఖు రోజున శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు ఈ యొక్క వరంగల్ జిల్లా పర్యటనకు రాబోతా ఉన్నారు. నిజామాబాద్ అందులో భాగంగా జనం బాటలో భాగంగా తొలిగా ఆ నిజామాబాద్ లో యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టం. ఈ రోజు మహబూబ్ నగర్ కు కవిత గారు వెళ్లడం జరిగింది. మీ అందరూ కూడా తెలుసు గతంలో నుంచి జరిగినటువంటి రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ముందుకు పోతున్నాయి. తెలంగాణ రాజకీయాలంతా కూడా కొంత స్తబ్దతగా ఉన్నటువంటి పరిణామాలు మనం గమనిస్తాము. అందులో భాగంగా శ్రీమతి కవిత గారు ఏదైతే పార్టీ నుంచి సస్పెండ్ చేయబడిన తర్వాత జనంలో నేను చేయలే ప్రజా సమస్యలన్నింటినీ కూడా ఎగరువు పెట్టుకుంటూ ప్రభుత్వం పైన అనేక రకాలుగా ఉద్యమిస్తూ వస్తున్నది. ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కొన్ని ఉన్నప్పటికీ, ఇలా జాతీయ పార్టీలో ఉన్నప్పటికీ, అదేవిధంగా ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఉన్నప్పటికీ కూడా కనీసం వాళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషించినటువంటి పరిస్థితులు లేదు. ఈ రోజు జనం కోసం, ప్రజల కోసం ఇచ్చిన హామీలను నెరవేర్చడం కోసం తెలంగాణ జాగృతి తన గళాన్ని ఎత్తింది. అందులో భాగంగా అనేక సమస్యలను కూడా ప్రభుత్వం పైన ఎగరువు పెట్టినటువంటి సంస్థ, ఏకైక సంస్థ కేవలం తెలంగాణ జాగృతి. ఇలా నిరుద్యోగులను మోసం చేసే విధంగా టీజీపీఎస్సీ సంబంధించినటువంటి నియామకాల్లో అవకతవకలు చేస్తే టీజీపీఎస్సీ సంబంధించినటువంటి ఆఫీసును కూడా ముట్టడిచ్చేసి మూడు దఫాలుగా ముట్టడిచ్చేసి ఈ రోజు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కి కవిత గారు నిరుద్యోగుల పక్షాన, టీజీపీఎస్సీ బాధితుల పక్షాన నిలబడి ఈ రోజున కొట్లాడడం జరిగింది, ఉత్తరం రాయడం జరిగింది. ఇలా వివోఏల సమస్యల పట్ల, ఆశా వర్కర్ల సమస్యల పట్ల, అంగన్వాడీల సమస్యల పట్ల అనునిత్యం గొంతు గలాన్ని వినిపిస్తూనే ఉన్నాం. అదేవిధంగా మహిళలకు సంబంధించిన పెన్షన్ విషయంలో, విద్యార్థులకు ఇస్తానన్నటువంటి స్కూటీల విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలని చెప్పేసి మా గళాన్ని వినిపించినాం. ఇవాళ ఆదివాసీల కోసం కావచ్చు, బీసీలకు ఇస్తానన్నటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, ఆపరేషన్ కగర్ అనేటువంటిది కూడా కేంద్ర ప్రభుత్వం చేసి ఈ ప్రాంత బిడ్డలను అడవిలో రక్తపాతం సృష్టిస్తు సృష్టిస్తుంటే దాన్ని కూడా ఆపివేయాలి, వాళ్ళతో చర్చలు చేయాలని చెప్పేసి అనేక సమస్యలు ఈ రోజు అడ్రస్ చేస్తా ఉన్నారు. ఇలా కృష్ణా సంబంధించినటువంటి నదీ జలాలను, గోదావరి సంబంధించినటువంటి నదీ జలాలను అక్రమ మార్గంలో బనకచర్ల ద్వారా ఆంధ్ర సంబంధించిన బాబులకు తొత్తులుగా మారినటువంటి ఒక రాష్ట్ర ప్రభుత్వం తరలించకపోతా ఉంటే వాటిని కూడా ఈరోజు ప్రశ్న ప్రశ్నించి వాటిపైన కూడా తెలంగాణకు భంగం కలగకుండా ఈ రోజు కవితగా ప్రశ్నిస్తా ఉన్నారు. విభజన హామీలు ఏవైతే ఉన్నాయో ఈ విభజన హామీలను కూడా తక్షణం తెలంగాణకు ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రాంతం నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు బీజేపీ నుంచి, ఎనిమిది మంది కాంగ్రెస్ సంబంధించినటువంటి ఎంపీలు ఉన్నారు, ఇద్దరు రాష్ట్ర కేంద్ర సంబంధించిన మంత్రులు ఉన్నారు. మీరు కూడా ఇది విభజన హామీల గురించి ఎందుకు పార్లమెంట్ లో గలమెత్తట్లేరు అని చెప్పేసి కవిత గారు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఎవరైనా పోషిస్తున్నారంటే అది కేవలం తెలంగాణ జాగృతి పోషిస్తోంది, శ్రీమతి కవితక్క గారు మాత్రమే పోషిస్తున్నారన్నటువంటిది ఇలా ఘంటాపదంగా చెప్తున్నాం. ఇవాళ సామాజిక తెలంగాణ అని చెప్పేసి ఈ రోజు మాట్లాడుతున్నారు కవిత గారు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళకు కూడా మేము చెప్పదలుచుకుంది ఒకటే, సామాజిక తెలంగాణ అనేటువంటిది వివిధ రాజకీయ పార్టీలకు ఒక రాజకీయ నినాదం. కానీ తెలంగాణ జాగృతికి, కవితక్కకు, మా సంస్థకు ఈ సామాజిక తెలంగాణ అనేటువంటిది.